తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో బుధవారం నుండి 3 రోజుల పాటు జరిగిన ఈ అఖిల భారత సాయి మాస్టర్స్ భక్త సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా ఈ ఏడాది 25వ రథోత్సవ సంబరాలు సూళ్లూరుపేట ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ఆధ్వర్యంలో మన్నేముద్దు చంద్రబాబు సారథ్యంలో శుక్రవారం ఎస్కేఎస్ కళ్యాణ మండపం నందు జరిగిన రథోత్సవ భక్త సమ్మేళనం కావడంతో ప్రత్యేకత సంతరించుకుంది. భారీ సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని గురువులు చెప్పిన ఆధ్యాత్మిక ప్రవచనాలను ఆలకించి పునీతులయ్యారు. అనంతరం తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా మన్నేముద్దు చంద్రబాబు మాట్లాడుతూ 3 రోజుల పాటు జరిగిన ఈ సమ్మేళనానికి 3 రోజులకు గాను సుమారు 5,000 మంది పాల్గొన్నారని, అలాగే 30 మంది వయోవృద్ధులకు, 25 మంది దివ్యాంగులకు నిర్వాహకుల చేతుల మీదుగా పారితోషికం అందజేశారు. సమ్మేళనంలో పాల్గొని సహాయ సహకారాలతో పాటు సేవలు అందించి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారాలు. గత 3 రోజులుగా ఫిబ్రవరి 7వ తేదీ ప్రారంభమైన ఈ అఖిల భారత సాయి సమ్మేళనం ముగింపు కార్యక్రమం. ఈ ముగింపు కార్యక్రమంలో ఇప్పటివరకు ఈ 3 రోజులు దాదాపు 5,000 మంది ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ భక్తులు ఆధ్యాత్మిక ప్రవచనాలు విని ఆ పాదుకా దర్శనాలు చేసుకున్నారు. అలాగే ఈ రోజు ముగింపు కార్యక్రమంగా ఒక 30 మంది వృద్ధులకి, 25 మంది దివ్యాంగులకి 2,000 రూపాయల లెక్కన ఆచార్య భరద్వాజ సేవా సంస్థ తరఫున వాళ్ళకి పారితోషికంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.